Hello all, welcome to BargaviVantillu. ఈరోజు వీడియోలో మా విలేజ్ స్టైల్లో చేసే పెసర పుటుకులు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఫేమస్ అండి మా ఊర్లో అయితే, చాలా టేస్టీగా ఉంటుంది. క్విక్గా రెడీ చేసుకోవచ్చు. సాయంత్రం పూట అప్పుడప్పుడు చల్లగా ఉంటుంది కదా, ఆ టైంలో ఇవి చేసుకుని తినండి, భలే రుచిగా ఉంటాయి. సైడ్ డిష్ ఏమీ లేకుండా లాగించేయచ్చు, అంత బాగుంటాయి. ముందైతే ఈ పుటుకుల కోసం పెసరపప్పుని నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ మూడు గంటల పాటు పెసరపప్పుని నానబెట్టుకున్నాను. ఇది మేము పండించిన పెసలండి, అందుకే మీకు ఈ విధంగా చూపిస్తున్నాను. దానిపై ఉన్న పొట్టును తీసేసుకొని మీకు చూపిస్తున్నానండి. ఒక మూడు గంటలు అయితే మనకి చక్కగా నానిపోతుంది. పెసరపప్పుని బాగా శుభ్రం చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ జార్లోకి వాటర్ని వడకట్టుకుంటూ వేసుకోవాలండి. వాటర్ అస్సలు వేయకూడదు. వాటర్ వేసేస్తే మనకు చాలా పల్చగా అయిపోతుంది, పునుగులు కూడా బాగా రావు. ఈ టైంలోనే ఒక నాలుగు పచ్చిమిర్చిని చిన్న అల్లం ముక్కని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి, మరీ గరుగ్ గరుగ్గా కాకుండా. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. పునుగులు వేసుకోవడానికి మనకు చక్కగా సరిపోతుంది. మనం వాటర్ అనేది ఎక్కువ వేసేస్తే మనకి పల్చగా అయిపోతుంది. సో వాటర్ వేయకుండా ఓన్లీ పప్పుతోనే ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ మొత్తాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని కొంచెం మనం పక్కన పెట్టుకున్న పెసరపప్పును కూడా వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల కరకరలాడుతూ చాలా బాగుంటుంది. గుప్పడన్ని ఆనియన్స్ని, ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని, కొంచెం జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఇంకా కొత్తిమీరని కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల పునుగులు అనేవి మనకి చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా బాగుంటుంది పుటుకులు. సో ఈ విధంగా బాగా కలుపుకొని ఇప్పుడు మనం డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోవడమే. మనం మిక్సీ పట్టిన వెంటనే చేసుకోవడం వల్ల పుటుకులు చాలా క్రిస్పీగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది ఈ పుటుకుల రెసిపీ అయితే. పిండిని ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా వేసేసుకోవాలండి. ఇవి పైకి తేలేంత వరకు మనం గరిటె అనేది పెట్టకూడదు. అలా పెట్టుకుంటే మనకి కిందన అనేది అంటుకుపోతుంది. సో ఈ విధంగా మొత్తం అన్ని పుటుకుల్ని కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం సేపటికి ఈ కలర్లోకి టర్న్ అవుట్ అవుతాయండి, పైకి తేలుతాయి. ఈ విధంగా ఇప్పుడు మనం ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం ఎటువంటి సోడా అనేది యూజ్ చేయట్లేదండి, కానీ ఎంత బాగా వచ్చాయి చూడండి, పొంగుతూ ఉబ్బుతూ చాలా బాగుంటుంది. వెంట వెంటనే చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఈ విధంగా వేగిన తర్వాత మంచి కలర్లోకి ఈ కలర్లోకి టర్న్ అవుట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పుటుకులు అన్నిట్లు కూడా తీసేసుకోవాలి. మొత్తం అన్నిట్లు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ పుటుకులు చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.